జయదేవ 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 జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళ కుంకుమ కేశార వీరే జడితాముకుట శోభా శోభార దుర్గుణతీను గోరే చరణీ గాగరియా జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ గజానన భగవాన్ కీ. మహాగణాధిపతయే నమః. నగరపూర్ణీరాజంద్రజయామి నీరాజ ప్రదక్షిణ చేయండి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో ధర్మప్రచోదయాత్. విజ్ఞాన ఈశ్వర సర్వ ఆ స్టార్ట్ చేసి ఇంకేం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాది స్టార్ట్ చేయి. బ్రహ్మాది బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. మంత్రపుష్పాక్షర ఆత్మలక్షత్రే అక్షరాన్ సమర్పయామి. ఈ నైవేద్యం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. ప్రారంభమైంది. కావున కాలనీవాసులు మరియు
అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
Okay.
One second. అన్న కొద్దిగా వెనక్కి రావన్నా అన్న.
Sir okay ready sir ready.
మండపం వద్ద సంగారెడ్డి పట్టణంలోని నేతాజీ నగర్లో నైన్టీన్ వార్డులో అన్నదాన కార్యక్రమం జరుపుకుంటాం ఈరోజు. అదే ముఖ్యంగా ఈరోజు పంతొమ్మిది వందల తొంభైలో ఇక్కడ మన వినాయకుడిని విగ్రహ ప్రతిష్ఠ చేశారు అన్న వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ. అదేవిధంగా అప్పటి నుంచి ఇప్పటి నుంచి అదే జరుపుకుంటూ వస్తున్నాము. ఈరోజు అన్నదాన కార్యక్రమము భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి పాల్గొంటున్నారు. అదే పెద్దవాళ్ళకి అందరు పెద్దవాళ్ళందరూ ఆధ్వర్యంలో మేము అంటే మాకు తెలియదు తెలుసుకుని అందరు పెద్ద ఎవరు ఇప్పటిదాకా ఎవరు చేశారు మాకు తెలియక వీళ్ళందరూ పిలుచుకొని పెద్దవాళ్ళకి అందరికి తెలుసుకొని పిలుచుకొని ముప్పై పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇప్పటిదాకా ఎట్ ఎట్లున్నా మీకు ఎట్లుండనో అందరు తెలుసు మా మాకు చిన్న చూసిన కాడికి. ఇప్పుడు చాలా మంచిగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా పెద్ద పెద్ద మనుషులు అందరూ మంచిగా జరుపుతున్నారు, మాకు కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమము భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి పాల్గొన్నారు బంగారు మైసమ్మ టెంపుల్ వద్ద.
నేతాజీ నగర్ భక్తులందరికీ నా శుభాభివందనాలు. ఈ రోజుతో ముప్పై ఐదు సంవత్సరాల వార్షికోత్సవం సందర్భంగా మేము మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభైలో ఈ వినాయకుని చిన్నగా ఒక మూడు నాలుగేళ్లలో జరిపినాము. అది ఇంతింత వటుడింతయి పెరిగి పెద్ద అయి యువత మొత్తం దానికి సహకరించి ఎంతో గర్వంగా ఘనంగా జరుపుకుంటున్నారు. మా మొదట మేము స్థాపించిన సందర్భంగా ముప్పై ఐదవ వార్షికోత్సవ సందర్భంగా ఈ యువత మమ్మల్ని పిలిచి సన్మానించినందుకు మేము ఎంతో కృతజ్ఞతలం, వారిని అభినందిస్తున్నాము. నేతాజీ నగర్ భక్తులందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్కారము. నేతాజీ నగర్ ఆ, భక్తులందరికీ నమస్కారం. నా పేరు రాజశేఖరు. పంతొమ్మిది వందల తొంభైలో గోపి చెప్పినట్టుగానే మేమందరం యాదగిరి, ఆ, గోపి, ఈ గోపి తర్వాత యో- మన జగదీష్ గారు, ఇంకా చాలామంది మిత్రులందరం కలిసి, శ్రీనివాస్ శ్రీనివాస్ బద్రీనాథ్ ఆయనే టోటల్ ఆర్గనైజ్, అందరం కలిసి ఒక ఆలోచన వచ్చి ఇక్కడ అన్ని పొదలు ఉండే, గుంతలు ఉండే, అవన్నీ పూడ్చి పొదలు చేసి క్లీన్ చేసి ఇక్కడ విగ్రహ ప్రతిష్ట చేసి మొదలుపెట్టినాము. ఆ దాన్ని కంటిన్యూగా చేసి ముప్పై ఐదు సంవత్సరాల వార్షికోత్సవం జరుపుకొని మాకు ఘనంగా ఇక్కడ ఇన్విటేషన్ ఇచ్చి మాకు ఈ శాల్వాలతో సత్కరించినందుకు ఈ కమిటీ సభ్యులకు ఆ, ధన్యవాదాలు తెలుపుతున్నాం. నమస్తే.